సర్వదోష నివారణ మహాయజ్ఞ సాయి గీత ఆశ్రమం 60వ డైమండ్ జూబ్లీ వేడుకల్లో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఉత్తమ ఆశయసిద్ధికి వారధిగా జనావళిని అనేక కోణాల్లో సంస్కరించే కార్యక్రమాల పూదోటగా వెల్లివిరిసిందని ఈ గీతా ఆశ్రమం అని గీతా ఆశ్రమం నిర్వాహకులు కొనియాడారు.
ఆశ్రమమే భక్తుల్లో ఆధ్యాత్మిక పునరుజ్జీవనాన్ని పెంపొందించడమే కాక వారి ఆరోగ్య పరిరక్షణ దిశగా విశేషంగా పరిశ్రమిస్తున్నది ఈ సాయి గీత ఆశ్రమం మాత్రమే. ప్రజల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ప్రగతికై నిర్విరామంగా కృషి చేస్తూ నిరంతరం పరిశ్రమిస్తున్న మహాయోగి సద్గురు సాయి కుమార్ గారిని ప్రపంచానికి పరిచయం చేసింది ఈ సాయి గీత ఆశ్రమం మాత్రమే. ఆయుర్వేద వైద్యులుగానే కాక యోగశాస్త్ర నిపుణులుగా, ఆధ్యాత్మిక దివ్య పురుషులుగా వెలిసిన సద్గురు సాయి కుమార్ గారిని భక్తజనులకు మార్గదర్శకులుగా నిలిపింది ఈ సాయి గీత ఆశ్రమం మాత్రమే. బాధాతప్తులకు, రోగగ్రస్తులకు, నిరుపేదలకు మానవ సేవయే మాధవ సేవగా భావించి సద్గురు సాయి కుమార్ గారి ద్వారా అహర్నిశలు అలుపెరుగని సేవలు చేస్తున్నది ఈ సాయి గీత ఆశ్రమం మాత్రమే. ఒక్క మాటలో చెప్పాలంటే ఉత్తమ ఆశయ సిద్ధికి వారధిగా జనావళిని అనేక కోణాల్లో సంస్కరించే కార్యక్రమాల పూతోటగా వెళ్ళి విరిసింది ఈ సాయి గీత ఆశ్రమమే. అందుకే ఈ సాయి గీత ఆశ్రమానికి జై కొడదాం, ఈ పవిత్ర సంస్థకు ప్రణతులర్పిద్దాం. ఇప్పుడు పార్లమెంట్ సభ్యులు మాన్యులు ఈటెల రాజేందర్ గారికి సాయి గీత ఆశ్రమం పక్షాన చిరు సత్కారం సద్గురు సాయి కుమార్ గారు నిర్వహిస్తారు. ఎల్లప్పుడూ సేవా దృక్పథం పరిమళించే జనప్రియ నేతలు, జనహితాన్ని సదా కాంక్షించే ప్రజాబంధువులు ఈటెల రాజేందర్ గారు, వారికి సత్కారం. ప్రజల కోసం, ప్రగతి కోసం ప్రస్థానం సాగిస్తున్న విలక్షణ బాటసారి ఆయన. సాయి గీత ఆశ్రమం కార్యక్రమం అంటే ఎంతో ఉత్సాహంతో, అభినివేశంతో ఈ వేదికకు ఎంతో దూరం నుండి వచ్చి నిజమైన అంకిత భావంతో పాలు పంచుకుంటున్న ప్రజల మనిషి ఈటెల రాజేందర్ గారికి అందరి పక్షాన నమస్సుమాంజలు తెలుపుకుంటూ ఉన్నాం.